జిల్లా కేంద్రంలోని కరీంనగర్ రోడ్లోని లక్ష్మీ గణపతి మందిరంలో గురువారం రాత్రి బతుకమ్మ సంబరాలు ఘనంగా జరిపారు. మహిళలు విశేష సంఖ్యలో పాల్గొని బతుకమ్మ పాటలకు అనుగుణంగా నృత్యాలు చేశారు. భక్తులందరికీ నిర్వాహకులు అల్పాహారం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు కోటగిరి శ్రవణ్ కుమార్, జిల్లా ప్రభాకర్, యాదగిరి మారుతిరావు తదితరులు పాల్గొన్నారు.
ఘనమైన పొన్నపుమే గౌరమ్మ గజ్జల ఉండాలమే గౌరమ్మ ఘనమైన పొన్నపుమే గౌరమ్మ గజ్జల ఉండాలమే జోడించి పసుపు గౌరమ్మతో నీ నోము నీకిత్తుమే.
ఎండ కొడితే ఎండ వాయేవో లచ్చ గుమ్మడి, కిన్నెర పాముల పూలు ఓ లచ్చ గుమ్మడి. దండి వానలు కురిసే ఉయ్యాలో,
లక్షణములాయ వియ్యాలో దండి వానలు.
ఆ వాన ఈ వాన ఉయ్యాలో, చెరువు నిండు కచ్చ ఉయ్యాలో,
ఆ వాన ఈ వాన వియ్యాలో, చెరువు నిండా వచ్చే వియ్యాలో.
కట్ట మీది మైసమ్మ.
గణేష Jagityal లో లక్ష్మీ గణేశ మందిరంలో ప్రతి సంవత్సరం కూడా బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు మన లక్ష్మీ గణేశ మందిరంలో జగదాలయంలోని మాతలు అందరూ కూడా రావడం జరిగింది. బతుకమ్మ సంబరాలు నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి భక్తులందరూ కూడా వారి సహాయ సహకారాలతోని దే మన దేవాలయంలో సంకష్ట రోజు హవనం జరుగుతుంది. అలాగే నవరాత్రుల్లో దీక్షలు ఉంటుంది. ఏ కార్యక్రమం జరిగినా అని భక్తులందరి సహాయ సహకారాలతోని లోటు లేకుండా దేవాలయంలో హారతికి టికెట్ లేకుండా, కొబ్బరికాయకు టికెట్ లేకుండా గత ఇరవై ఐదు సంవత్సరం నుంచి లక్ష్మీ గణేశ మందిరము అందరి సహాయ సహకారాలతోని మంచిగా వారి ఎటువంటి కోరికలు కోరుకున్నా, ఇబ్బందులు ఉన్నా కానీ అన్ని విధాల స్వామివారు నెరవేర్చడం జరుగుతుంది. జై గణేశ.